ఈ ఒక్క వైఎస్ఆర్ ఆసరా అనే ఒక్క ప్రోగ్రాం 25,570 కోట్ల రూపాయలు. ఓన్లీ వన్ ఒక్కటే ఒక ప్రోగ్రాం. ఇందులో 3 ఇన్స్టాల్మెంట్స్ పూర్తి చేసినాం. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ దాదాపుగా 6,400, దగ్గర దగ్గర 6,400 కోట్ల రూపాయలతో 19,200 కోట్ల రూపాయలు దాదాపుగా ఇప్పటికే ఇవ్వడం జరిగిపోయింది. ఇక చివరి ఇన్స్టాల్మెంట్, నాలుగవ ఇన్స్టాల్మెంట్, చివరి ఇన్స్టాల్మెంట్ ఏదైతే మనం 4 దఫాల్లో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఏదైతే మనం చేస్తూ వస్తున్నామో, ఖచ్చితంగా ఏదైతే చెప్పామో అది ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటూ క్రెడిబుల్ గవర్నమెంట్గా, విశ్వసనీయతకు మారుపేరుగా ఏదైతే మనం మాట చెప్పామో, చెప్పిన ప్రకారం ఏదైతే చేస్తూ వస్తున్నామో అందులో చివరి ఇన్స్టాల్మెంట్ 6,400 కోట్ల రూపాయలు 79 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ఆప్షన్స్ ఫార్మ్స్ అంటే ఏంటంటే మనం ఆసరా అనే కార్యక్రమం కానీ చేయూత అనే కార్యక్రమం కానీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే వీళ్ళందరికీ కూడా జీవన ఉపాధి కల్పించేదానికి, జీవనోపాధి చూపించడం కోసం. ఇందులో భాగంగానే మనం మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇన్వాల్వ్ చేసినాం. అమూల్ని తీసుకొచ్చినాం, రిలయన్స్ని తీసుకొచ్చినాం, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ని తీసుకొచ్చినాం, హిందుస్థాన్ లేబర్ని తీసుకొచ్చినాం, ఇంకా ఇటువంటి అనేక సంస్థలను తీసుకొచ్చినాం, బ్యాంకులతో టైఅప్ చేయించినాం, లైవ్లీహుడ్ ఆప్షన్స్ చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరికైనా ఏదైనా కావాలి అని అంటే ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి అని చెప్పి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బెస్ట్ టెస్టిమోనీస్ సచివాలయంలో 10,000 రూపాయలు బహుమతిగా ఇస్తాం. మండల్ లెవెల్లో 15,000 రూపాయలు ఇస్తాం బెస్ట్ ప్రైజ్కు. నియోజకవర్గ స్థాయిలో 20,000 ఇస్తాం. జిల్లా స్థాయిలో బెస్ట్ టెస్టిమోనీ వీడియో అప్లోడ్ చేసిన వాలంటీర్కు 25,000 ఇస్తాం బహుమతిగా. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఈ సక్సెస్ స్టోరీస్ ఇవన్నీ కూడా ఇంకా నలుగురికి ఇన్స్పిరేషనల్ కావాలి. ఏ రకంగా ఈ జీవితాలు మారబడ్డాయి, ఏ రకంగా వీళ్ళ బ్రతుకులు మారాయి అనే ఇన్స్పిరేషనల్ స్టోరీసు ఇంకా నలుగురిని ఇన్స్పైర్ చేసే విధంగా జరగాలి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి వాలంటీర్కు కూడా ఈ కార్యక్రమంలో ఈ పార్టిసిపేట్ చేయమని చెప్పి, ఈ కార్యక్రమం కూడా ఒకటి ఉంది అని, దీంతో పాటు ఇది కూడా జరుగుతుందని, ఈ ఫిబ్రవరి 15 ఆ ప్రాంతంలో, 16 ఆ ప్రాంతంలో వాలంటీర్ల ఫెలిసిటేషన్ యథావిధిగా మనం ఉగాదికి చేస్తాం. ఈసారి ఫిబ్రవరి 15, 16 తారీఖులోనే చేసే కార్యక్రమం చేద్దాం. ఆ కార్యక్రమంలో వాలంటీర్లకు సేవామిత్ర, సేవా వజ్ర, సేవా రత్నాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఇవి కూడా, ఈ బహుమతులు కూడా, బెస్ట్ టెస్ట్ మోనీస్కి సంబంధించిన బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఇది కూడా ప్రతి వాలంటీర్కు కూడా మెసేజ్ ఖచ్చితంగా పంపించేట్టుగా కూడా చర్యలు తీసుకోండి.